అన్న, game changer వస్తుంది కదా, ఎలా ఉంటుంది అన్న?
చాలా అంటే ట్రైలర్ లో ఎన్ని గటప్స్ అంటే తండ్రి కొడుకు క్యారెక్టర్ గిట్ట ఇచ్చిండ్రు. ఇంకా గటప్స్ లో అసలు అన్న పంచకట్టు వేరే లెవెల్. నిజంగా చెప్పాలంటే ఒక గేమ్ ఎట్లయితే ఆడతారో చెస్ బోర్డు పెట్టి వాడు ఏం చేశాడు రా అన్నాడు చూసినావా ట్రైలర్ లో, ఏం చేశాడు రా వాడు అసలు గేమ్ ఎట్లా ఆడుతున్నా, అసలు గేమ్ లో అసలు ఎట్లా ఆడుతున్నాం, వాడు ఎట్లా ఆ విన్ అయ్యిండో గిట్ట తెలియదు, అసలు ఏం చేసిండు అన్నాడు. నిజంగా పండక్కి ఒక పండగ సినిమా తెచ్చినట్లు ఫీలింగ్ వచ్చింది నాకు ట్రైలర్ లో. అసలు ఎట్లా అంటే ఆ డాన్స్ కానీ ఆ సాంగ్ కానీ నిజంగా అసలు అద్భుతంగా చూపించిండు. ఎట్లయితే ఏవైతే పండగలో ఏవైతే ఉంటాయో అవి చాలా అద్భుతంగా చూపించిండు. అది
చూస్తే అన్న, ఈ మంత్ సాంగ్ రిలీజ్ కదా ట్వంటీ ఎయిట్, ఎలా ఉంటుంది?
సాంగ్ నిజంగా ఎంతో వెయిట్ చేస్తున్నాం సాంగ్ ఎట్లా ఉండబోతుంది అంటే, మరి నార్మల్ సాంగ్ ఐటెం సాంగ్ కానీ సాంగ్ అయితే ట్రైలర్ కంటే సాంగ్ ఇంకా ఎక్కువ వేరే లెవెల్ గా ఉంటది సాంగ్ అయితే. ఈసారి అన్నది ఒక పండక్కి ఒక పండగ సినిమా మంచి సినిమా ముందుకు తీసుకొచ్చిండు. నిజంగా
ram charan గారిని సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
వాళ్ళకు ఏం పని పాట ఉండదు. సో వాళ్ళ గురించి చెప్ప అసలు వాళ్ళంటేనే నాకు విరక్తి. కాకపోతే ఏం చేస్తాం, వాళ్ళకి ఏం పని పాట ఉండదు. ఇంకా ట్రోలింగ్ అనేది ముందలేసుకొని ఇక అది సో దాని గురించి మాట్లాడే అవసరమే లేదు. సినిమా చూసిన తర్వాత వాళ్ళే చెప్తారు, ఎవరైతే ట్రోల్ చేసినో వాడే చెప్తాడు సినిమా బాగుందని.
సంక్రాంతికి ఇంకా పెద్ద పెద్ద స్టార్లు వస్తున్నారు కదా, మరి వాళ్ళతో పోటీ పడే దమ్ముందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, దమ్ముంది, సత్తా గిటా ఉంది, మ్యాటర్ ఉంది సినిమాలో. గేమ్ చేంజర్ అంటేనే మ్యాటర్ ఉంది. గేమ్ ఎలా అయితే గేమ్ ఆడుతున్నాం, చెస్ బోర్డు పెట్టి గేమ్ అయితే ఎట్లా ఆడుతున్నామో అట్లా ఆడే విధంగా ఉంది సినిమా. పండక్కి మంచి ఎంటర్టైన్ మూవీ వచ్చింది. పంచకట్టు నిజంగా ఆ పంచకట్టు చూసినాం ఎట్లుందో వేరే లెవెల్ గా లుకింగ్ తోటి ముందుకు వచ్చిండు. పంచకట్టు ఎప్పుడన్నా కట్టిండో లేదో అన్నా గానీ ఈసారి మాత్రం గేమ్ చేంజర్ తో మంచి పండగ మూమెంట్ ఎట్లయితే మనం పండగకి వెళ్తామో అట్లాంటి ఆ గెటప్ తోటి ముందుకు వచ్చిండు అన్న.
Thank you.